హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఏంటంటే నేనైతే బట్టలనైతే చిత్త చిత్తగా ఉన్నాయన్నీ నేను నీట్గా పెట్టేస్తున్నాను. ఒక్క కబోర్డ్లో బట్ పట్టే బట్టలన్నీ నేను రెండు సెల్ఫ్లలోనే పెడతాను. ఎలా పెడతానో చూడండి మీరే. పైన అయితే ముందుగానే సెట్ చేశాను. కింది సెల్ఫ్ ఎలా సదురుతున్నానో చూడండి. చిన్న చిన్న సెల్ఫ్లో సగం బీరువా ఫుల్ అయ్యే బట్టల్ని నేను ఇప్పుడు ఇక్కడ ఫుల్ఫిల్ చేస్తున్నాను చూడండి ఎలా చేస్తాను. ముందుగా అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఏం లేదండి, అన్ని బట్టల్ని నీట్గా సర్దుకుంటే అవి చాలా ఎక్కువ బట్టలు పడతాయండి. చిన్న సెల్ఫ్లోనే బీరువాలో పట్టేటన్ని బట్టలు పెట్టొచ్చు. అది ఎలానో నేను ఇవాళ వీడియో రూపంలో మీకు చూపిస్తాను చూడండి. ఈమెంటి బీరువాలో పట్టేటన్ని బట్టలు ఒక సెల్ఫ్లోనే పెడుతుంది, ఈమెకు అసలు ఎలా పెడుతుందని మీరు అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను సింపుల్గా పెడుతున్నా. మనకు కావాల్సింది ఆడవాళ్ళకు ఖాళీ ఓపిక అండి. ఓపిక ఉంటే ఎంత కష్టమైన పనినైనా ఇష్టంగా చేస్తే ఎన్ని బట్టలైనా సర్దుకునే, అంటే ఓపిక ఉంటే అన్నీ సర్దొచ్చండి.
ప్రతి ఉమెన్కి ఉండాల్సింది ఓపిక మాత్రమే అండి. ఓపిక ఉంటే ఏ పనైనా సాధ్యం, ఈజీగా చేసేస్తామండి.
మామూలుగా పెద్దవాళ్ళు అంటారు కదా, ఇల్లుని చూసి పిల్లని చూడాలి అని అంటారు కదా, అలా అండి. మనము సర్దుకునే దానిని బట్టే ఉంటుంది. మనము ఓపిక ఓపిక దగ్గర చేసుకుంటే ఏవైనా నీట్గా ఉంటాయండి. అదేంటంటే ఓపిక అండి. ఓపిక ఒక్కటి ఉంటే చాలు, ఈజీగా ఎన్ని బట్టలైనా సర్దుకోవచ్చు, ఎంత పనైనా నీట్గా క్లీన్గా చేసుకోవచ్చు అండి. మనకు ఓపిక ఒక్కటి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ప్రతి ప్రతి ఒక్కరి ఇంట్లో స్త్రీలకు ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. గజిబిజిగా ఉంటే ఎలానో ఉంటుంది, అది సాఫ్ట్గా ఉంటే ఎవరైనా ఇంట్లోకి వచ్చి చూస్తే ఇల్లుని చూసి ఇల్లుని చూసి వాళ్ళు ఎంత గరం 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 అయ్యి వచ్చినా ఇల్లుని చూసి కూల్ అయిపోవాల్సిందే. అంటే అలా సర్దుకోవాలి, అమ్మ ఇల్లు ఎంత నీట్గా ఉంది అని అనుకోవాలి అని నేను చెప్తున్నాను. అది మీ ఇష్టం ఎలా పెట్టుకుంటారో. నేనైతే ఈ వీడియోలో ఎన్ని బట్టలు పెడుతున్నానో చూడండి. నాకు తెలిసి ఈ బట్టలు చాలా ఎక్కువనే ఉన్నాయి, అయినా నేను టూ సెల్ఫ్లలోనే సర్దేస్తున్నాను. ఒక కబోర్డ్కి కబోర్డ్ ఫుల్లు పట్టేటట్టు ఉన్నాయండి ఈ బట్టల్ని. కాకపోతే నేనైతే నీట్గా సాఫ్ట్గా మడత చేసి, ఐరన్ కూడా లేదండి, మడత చేసే పెడుతున్నాను చూడండి. మా పిల్లలైతే ఇక్కడ అన్ని బట్టల్ని చూస్తున్నారండి. ఇవి అమ్మ ఇది నాకు ఇది నాకు అని అంటున్నారు. మా బాబు అయితే ఒక్కొక్కటిగా అందిస్తున్నాడండి. ఇలాంటి హెల్ప్ చేస్తాడు సమ్ టైమ్స్. వన్ చూస్తే నాకైతే చాలా ముచ్చటేస్తుందండి. మా అమ్మాయి అయితే కొత్త బట్టలు చూస్తుంది. అమ్మ ఈ బట్టలు నేను వేసుకుంటా అమ్మ అంటే, ఏ కొత్త బట్టలు కనిపించినా సరే అమ్మ ఇది నాకు ఇమీడియట్గా వేసేసేయాలమ్మా అని చెప్తుందండి. తనైతే ఏదైనా కొత్త బట్టలే వేసుకోవాలని అనుకుంటుంది. ఎవ్రీడే కొత్త బట్టలు వేసుకోకూడదు నాన్న అంటే, నాకు కావాలి అని మారం చేస్తుందండి. అలా చేస్తుంది మా చిటి తల్లి. మా చిట్టి తల్లి కూడా హెల్ప్ చేస్తుందండి. మడ మడత పెడుతుంది, అమ్మ నేను కూడా మడత పెడతానమ్మా అని. ఇద్దరు కలిసి ఓపికతో ఇద్ ఇద్దరికిద్దరు అంటే వాళ్ళ అక్క ఏం చేస్తే తిను కూడా, అంటే వీళ్ళ తమ్ముడు కూడా అదే చేస్తాడు. మా చిట్టి తల్లి అయితే ఇక్కడ పడుకుంది, చూస్తున్నారా? మా చిట్టి తల్లి పడుకున్నందుకు నా పనులైతే కంప్లీట్గా ఈజీగా తొందర తొందరగా చేసేసుకోవాలి. ఆమె లేవ్వక ముందే నేను పనులు పూర్తి చేసుకోవాలని అనుకున్నాను. నేను అనుకున్నట్టే అయినాయండి పనులు మాత్రం. మా చిట్టి తల్లి ఇవాళ అయితే మా పిల్లలైతే నాతో పాటు నాకు బాగా హెల్ప్ చేస్తున్నారండి. ఇంట్లోనే ఇంట్లో ఉంటున్నారు కదా, అమ్మ ఇదెవరిది, అమ్మ ఇది చెల్లెమ్మకి బాగుంటుంది, చెల్లెమ్మకి వేసేద్దాము అని అంటే మా కొడుకు కూడా అదే అంటాడండి. అక్క ఏమంటే చే అక్క ఏమంటే తమ్ముడు కూడా అదే మాట మాట్లాడతాడు. అది కామన్గా అంటే ఎవరిళ్ళల్లో అయినా అంటారు. కాకపోతే ఎస్పెషల్లీ మా ఇంట్లో అయితే మా పెద్ద కూతురు ఎలా మాట్లాడితే నా కొడుకు కూడా అలానే మాట్లాడతాడండి. సేమ్ కాపీ కొట్టినట్టు మాట్లాడతాడండి. తను ఏది అంటే వీడు అది అంటాడండి. ఇద్దరు బాగా ఆడుకుంటారు, బాగా కొట్టుకుంటారు కూడా అండి. చాలా బాగా కొట్టుకుంటారండి. ఒకరికొకరు జుని కొట్టుకుంటారు. ఇలా చేస్తారండి. మా మారం చేస్తారు, కొట్టుకుంటారు. ఇలా ఇలా అయితే జరుగుతుంది. ఫైనల్గా అయితే ఇవాళ అయితే నాతో పాటు కూర్చొని బట్టలు అయితే మడత పెడుతున్నారు. నాకు కూడా ఎక్కడ ఎక్కడ తిరగకుండా నాతో పాటు కూర్చున్నారు. అదే హ్యాపీగా అనిపించింది. నేను కూడా టక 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 పని చేసేసుకుంటున్నానండి. మా హ్యాపీ అయితే మార్నింగ్ అయితే పెసరట్టు వేసాను. పెసరట్టు వేస్తే తను అస్సలు తిననే తినలేదండి. తినకుండగా అట్లనే ఆడుతుంది. ఆడిన తర్వాత కొంచెం లంచ్ కొంచెం లేట్ అయిపోయేసరికి తను అమ్మ నేను దోశ తింటానమ్మా అని తనకు అప్పుడే వేసిన దోశని ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నది. అలా చేసిందండి. అంటే సమ్టైమ్స్ పిల్లలైతే చెప్పినట్టు వినరండి, వినరు, తినరు. ఎస్పెషల్లీ మా హ్యాపీకి అయితే ఆ హ్యాబిట్ బ్యాడ్ హ్యాబిట్ ఉందండి. అస్ మేకప్ అంటే తనకి చాలా ఇష్టం. మేకప్ ఎక్కువ లిప్స్టిక్ కావాలమ్మా, పౌడర్ వేసుకుంటుంది, మేకప్ వేసుకుంటుంది. శారీస్ అయితే పిచ్చి మా హ్యాపీకి అయితే శారీస్ కట్టుకోవడం ఇలాంటివన్నీ చేస్తుందండి. ఏమన్నా అంటే వద్దు నాన్న, అలాంటి పనులు ఎందుకు నాన్న మనకి లిప్స్టిక్లు అవన్నీ డాడీ తిడతాడు అని అంటే, అమ్మ ఇప్పుడు డాడీ లేడు కదమ్మా అని నన్ను మెల్లిగా కూల్ చేస్తుందండి. కూల్ చేసి మరి పెట్టేసుకుంటుందండి. లిప్స్టిక్ కానీ పౌడర్ కానీ ఇలాంటి హ్యాండ్ బ్యాగ్లు వేసుకొని శారీస్ కట్టుకొని వాక్ చేస్తుందండి. క్యాట్ వాక్ చేస్తుంది. ఇలా చేస్తుంది నా నా పెద్ద కూతురు అయితే. ఫైనల్గా అయితే నేనైతే బట్టలు మడత పెట్టేస్తానండి. మడత పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను సెట్ చేస్తున్నాను చూడండి. ఎన్ని అన్నీ చాలా బట్టలు ఉన్నాయి. అంటే ఫోర్ ఫైవ్ మెంబర్స్ బట్టల్ని నేను ఇక్కడనే సెట్ చేశానండి. టూ సెల్ఫ్స్లోనే ఎలా చేశానో చూడండి. అంటే గజిబిజిగా ఉన్న బట్టల్ని ఇలా అయితే ఫైనల్గా అయితే నేను క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత ఇగో ఇంత నీట్గా నీట్గా అనిపిస్తున్నాయి. బీరువానే ఉండక్కర్లేదండి, మనసుంటే ఎన్నో మార్గాలు ఉంటాయని అంటారు కదా, ఇలా మనం సెట్ చేసుకోవచ్చండి. ఫైనల్గా అయితే నేను ఇలా అయితే సెట్ చేసి పెట్టాను అన్ని బట్టల్ని. మా ఆయన మా ఆయన బట్టలు వచ్చేసి పైన, మా బట్టలు వచ్చేసి మా పిల్లల బట్టలు, నా బట్టలు వచ్చేసి ఇక్కడ అండి. మా ముగ్గురు పిల్లల బట్టలు, నా బట్టలు అండి.